క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహా ఉన్నతమైనటువంటి కృప కనికరము మీకు తోడయ్యుండును గాక. ఈ రోజుల్లో ఉన్నటువంటి గొప్ప విషయము దశమ భాగము. దశమ భాగము అనేటటువంటిది మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అసలు ఈ దశమ భాగం గురించి మరి పరిశుద్ధ లేఖనము ఏమి చెప్తున్నది అనేటటువంటి విషయాలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దశమ భాగము అనేటటువంటిది నూతన నిబంధనలో మనకెక్కడ కనబడదు. ఈ నూతన నిబంధనలో దశమ భాగము గురించి ఎక్కడ చెప్పబడలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువుల వారు మరి శాస్త్రులు పరిసయ్యులైనటువంటి వారితో ఆయన మాట్లాడినటువంటి మాట, మీరు సోపులోను పుదీనాలోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములోని ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చేయుడి అని మత్తయి సువార్త 23:23, లూకా 11:42లో రెండు సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి వారు ధర్మశాస్త్ర ప్రకారము నడిచేటటువంటి వారు శాస్త్రులు పరిచయులు కనుక వారికి కలిగినటువంటి సమస్తములో వారు దశమ భాగం ఇస్తున్నారు. కానీ ఏదైతే దేవుని అందు అనుసరించాలో దాన్ని అనుసరించడం లేదు. ఈ ఒక్క సందర్భంలో తప్ప నూతన నిబంధనలో మరలా మనకు దశమ భాగం గురించి ఎక్కడా కనబడదు. అయితే ఇవ్వడము అనేటటువంటిది ఒక క్రైస్తవ జీవితములలో అది వ్యక్తిగత ప్రార్థన విశ్వాస జీవితంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి పౌలు గారు చెప్పేటటువంటి మాట ఏమిటి అనగా, ఆ కొరింథీ పత్రిక 16వ అధ్యాయం 2వ వచనం మొదటి పత్రికలో అంటాడు, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను. ఇది క్రైస్తవ జీవితములలో మరి నూతన నిబంధనలో చెప్పినటువంటి మాట. ఎంత అనేటటువంటిది కాదు, దేవుడు నిన్ను ఏ విధంగా వర్ధిల్ల చేస్తూ ఉంటున్నాడో దాని ప్రకారము నీవు ఇవ్వవలసి ఉన్నది అనేటటువంటిది మరి దేవుడు చెప్తున్నాడు. క్రైస్తవ జీవితములలో దేవుడు అనుగ్రహించినటువంటి కృపను మనము జ్ఞాపకం చేసుకుంటూ సంఘ అవసరాలను దృష్టిలో ఉంచుకోవాలి. మరి ఈ సంఘ అవసరాలు అనేక రకములుగా ఉంటాయి కాబట్టి దాని ప్రకారము మనము ఆలోచన చేస్తూ ప్రార్థన పూర్వకంగా దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది మనం ఇవ్వచ్చు. అది దశమ భాగం అయి ఉండవచ్చును, దశమ భాగము కంటే ఎక్కువ అయి ఉండవచ్చును, దశమ భాగము కంటే తక్కువ అయి ఉండవచ్చును. ఏది ఏమైనప్పటికీ నిన్ను దేవుడు ఆశీర్వదించినది మాత్రము నీవు జ్ఞాపకము చేసుకొని నీ హృదయపూర్వకంగా ఇవ్వాలి. నీకు నీవుగా ప్రేరేపించబడి, ప్రార్థనలో నీవు ప్రేరేపించబడి నీవు హృదయపూర్వకంగా ఇవ్వాలి. ఒకరి ప్రోద్బలము చేత కానీ, ఒకరు ఇస్తున్నారు నేను ఇవ్వకపోతే ఏమవుతుందో అనేటటువంటి దానితో కానీ మనము చెల్లించకూడదు. ఎందుకొరకనగా దేవుడు మరి హృదయమును గ్రహించేటటువంటి వాడు కనుక మన హృదయాంతరంగంలో మన ఆలోచనల ప్రకారమే మనము దేవుని కార్యములు చేయవలసిన వారముగా ఉన్నాం. పాత నిబంధన గ్రంథము ప్రకారం లేవి కాండము 27వ అధ్యాయం 30వ వచనంలో ఈ పాత నిబంధనలోని దశమ భాగం గురించి చెప్పబడ్డది. మరి బైబిల్ లేఖనాలను జాగ్రత్తగా చదివితే అసలు ఒక సంవత్సరానికి ఒక వ్యక్తి చెల్లించాల్సినటువంటిది 23.3%గా లేఖనము సెలవిస్తుంది, దశమ భాగము కాదు. కాబట్టి ఇది పాత నిబంధన గ్రంథములో నియమించబడినటువంటి స్థితి. కాబట్టి మనము నూతన నిబంధనలో ఉన్నాము. దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది దేవుని పని కొరకు మన కానుకలను సమర్పిద్దాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.